Hi Varshu.
Hi అమ్మా.
ఇవాళ స్కూల్లో ఏం నేర్చుకున్నావు?
చిట్టు చిట్టు మిరియాలు.
టీచర్ ఇంకేం నేర్పించింది?
Parts of the body.
Parts of the బాడీయా? వచ్చావా నీకు?
వచ్చా.
ఏ చెప్పు చూస్తా.
Parts of the body. Head.
ఏది head?
Head. Eyes. Eyes. Mouth, mouth.
Mouth.
Teeth. Lips. Nose. Eyes. Teeth.
ఎన్నిసార్లు చెప్తావు టీత్?
నా టంగ్. ఇయర్స్. నెక్. స్టమక్. అంతే.
అంతేనా?
అంతే.
ఇవి చేతులు, హ్యాండ్స్?
చేతులు ఫింగర్స్, అంతే. అంతే చెప్పి.
ఇంకా పోయమ్స్ ఏం నేర్పించింది?
Are you sleeping?
Are you sleeping దా? అది చెప్పేసినావు కదా, వచ్చింది కదా.
ఇప్పుడు చెప్తా, ఇప్పుడు చెప్పబోద్దు.
ఇంకా వేరే చెప్పు అది కాకుండా.
దానిమ్మ పండు.
వచ్చా?
చు.
చెప్పు.
దానిమ్మ పండు తిని చూడగానే అబ్బబ్బ పులుపు, నీ కావాలా నీ కావాలా, ఎవరికి వద్దా ఎవరికి వద్దా, పాడేసావా పాడేస్తాను.
అంతేనా?
అంతే.
దానిమ్మ పండు అది? వెరీ గుడ్ అమ్మా, రోజుకోటి బాగా నేర్చుకుంటున్నావు.
Good boy.
ఇంకా ఇంకేం నేర్చుకున్నావు?
ఇంకానా? ఇంకేం నేర్చుకున్నా? కొత్త పోయం.
మీ ఫ్రెండ్స్?
ఫ్రెండ్సా?
మీ ఫ్రెండ్స్ పేరు చెప్పు. ఫ్రెండ్స్ అయినారా?
అక్క, అమ్మ, ఇక స్కూల్లో బన్నీ బన్నీ ఉన్నాడు, ప్రణత ప్రవళిక ఉంది, ప్రణీత్ ఉన్నాడు.
ప్రణీత్.
ప్రవళిక. ఇంకా జరీప్.
జయదీపా? జగదీప్.
జయదీప్. ఇంకా
నీ బెంచ్లో ఎవరు కూర్చుంటారు నీతో పాటు?
నాతో పాట? నాతో పాటు ఒక ఆయన కూర్చుంటాడు.
ఆయన పేరు ఏం పేరు?
ఆయన పేరా? ఆయన పేరా? ఆయన పేరు అజిత్.
అజితా? నీ పేరు?
వర్షం సాయి.
ఓ, వెరీ గుడ్ అమ్మా.